శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Hello brother.
Hello hello brother.
అన్న, ఇప్పుడు ఇది harihara veeramallu ఎప్పుడైతే ఓపెనింగ్ చేసారో అప్పటి నుంచి డీలే అవుదా అవుతూ రావడం, లేదంటే కొంచెం ఏదో కాంట్రవర్సీ లాగా రావడం వస్తూ ఉంటూ పోతూ ఉన్నాయి. సో ట్రైలర్ లాంచ్ అయినాక కూడా ఎంతో కొంత నెగిటివ్ అనేది స్ప్రెడ్ చేశారు, ఫేక్ వ్యూస్ అని చెప్పేసి, మన సేమ్ దాంట్లో దీంట్లో కాపీ కొట్టారని చెప్పేసి అంటూ ఉన్నారు. అలాగే సినిమా రిలీజ్ అయ్యే టైంకు థియేటర్లో బంద్ చేస్తారని చెప్పేసి వార్త వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే ఏమంటున్నారంటే, ఇప్పుడు ఈ harihara veeramallu వచ్చేసి ఆపేస్తాం అని చెప్పేసి తెలంగాణ తెలంగాణలో ఉన్న బీసీ నాయకులందరూ కూడా ఒక నిరసన వ్యక్తం తెలుపుతున్నారు. అంటే నిజంగానే ఆపేస్తారు అనుకోవచ్చా ఏంటి అసలు? ఎందుకు ఇన్ని వివాదాలు?
వాస్తవానికి ఒక వాస్తవానికి చెప్పాలంటే pawan kalyan గారి సినిమా వస్తేనే ఫస్ట్ కుట్రపూరితమైనటువంటి రాజకీయం నడుస్తుంది ఈ ప్రాంతాలల్లో. ఇలా ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ఒక చరిత్రను రికార్డు తిరగరాసిండు. ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేసిన తర్వాత రికార్డు స్థాయిలో పాపం పదిహేను సంవత్సరాలు కష్టపడిన తర్వాత ప్రజలందరూ అరే pawan kalyan లాంటి నాయకునికి మనం ఓటేయాలని చెప్పేసి భారతదేశ చరిత్రలోనే రికార్డు సృష్టించే విధంగా ప్రజలు తీర్పునిచ్చినప్పుడు ఆ తీర్పును వీళ్ళంతా జీర్ణించుకోలేక రాజకీయ కుట్ర కోణము, అదేవిధంగా ఎన్టీఆర్ కన్నా ఎన్టీఆర్ స్థాయి కన్నా ఎక్కువ అవుతున్నాడు అని చెప్పేసి ఒక దాంతో ఇలా కుట్రపూరితమైనటువంటి పన్నాలు చేస్తుర్రు. అదేవిధంగా ఇంకొకటి చూసుకోవాల్సింది ఏంటంటే pawan kalyan గారు ఇప్పుడు ప్రజల మనిషి. ఆ ప్రజల మనిషి ప్రజల కోసం ఆలోచిస్తుండే ఏమని, నా సినిమా అయినా ఏ సినిమా అయినా ప్రజలు సాధారణమైనటువంటి టికెట్ రేట్ల మాత్రమే చూడాలి. వేలకు వేలు లక్షల లక్షలు కోట్ల రూపాయల సంపాదించుకొని పోతే సాధారణ వ్యక్తులు ఫ్యామిలీతో కూడా సినిమా చూడలేకపోతున్నారు. వారి సినిమాను కూడా ఫ్యామిలీతో చూడలేక కుటుంబ సభ్యులతో చూసి ఆనందించాలి, తక్కువ రేట్లు ఇవ్వాలనే సంకల్పంతో వారు చేస్తే ఒకసారి థియేటర్లు బంద్ అంటారు, ఇంకొకసారి ఎవరెవరినో ఎగేస్తారు. ఇప్పుడు నిన్న కుల సంఘాలు కూడా అడ్డుకుంటానని చెప్పేసారు. ఇలా ఏదైనా ఏదేమైనప్పటికీ కూడా సెన్సార్ బోర్డు అనేది ఏమైనా తప్పుదాలు ఉంటే సెన్సార్ బోర్డు అనేది మనకు ఉంటుంది.
అవును
అది తెలుగు ఇండస్ట్రీ ఏ ఇండస్ట్రీకైనా కూడా సెన్సార్ బోర్డు అనేది ఉంటుంది కాబట్టి సెన్సార్ బోర్డు కంపల్సరీ కటింగ్ చేస్తుంది, అక్కడ నిర్ణయాత్మకమైనటువంటి ఉంటుంది కాబట్టి.
అవును అవును
ఎందుకంటే సెన్సార్ బోర్డు ఉంది కదా, ఏమైనా తప్పుదాలున్నా ఎవరిపైన అనుచితమైనటువంటి చేసినా, ఎవరిని ఇబ్బంది పెట్టినా, ఎవరైనా కించపరిచినట్టు మాట్లాడినా కూడా ప్రతి దాన్ని కూడా ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఏదేమైనప్పటికీ కూడా బీసీ నాయకులారా నేనైతే మీకు ఒకటి చెప్తున్నా, ఇవాళ ఏమైనా తప్పు ఉంటే తీసేస్తారు, కానీ pawan kalyan సినిమాను మాత్రం అడ్డుకోకండి. ఎందుకంటే ఇలా మనం చూసుకుంటే గిట్ట మన pawan kalyan కూడా మన బీసీ బిడ్డ, ఇలా మన మనకు బీసీలకు సంబంధించినటువంటి బిడ్డ మనం మన గురించి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా చేయడానికి చెయ్యరు.
అవును
అదేవిధంగా వారు చూస్తే వాళ్ళ అన్నగారు కానీ వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని ఆలోచించారు తప్ప ఏ రోజు కూడా ప్రజలుని ఇబ్బంది పెట్టాలి, కోట్ల రూపాయలు చంపాయాలని లేదు. ఎందుకంటే చూసుకోండి, మనము చూసుకున్నప్పుడు కూడా వాళ్ళు ఏ సినిమా తీసినా కూడా వాళ్ళ సొంత ప్రొడ్యూ ప్రొడ్యూసర్లు కూడా పో చేయరు చేయరు ప్రొడ్యూసింగ్ చేయరు. వాళ్ళు ఇతరులు బతకాలి, ఇతర డైరెక్టర్లు బతకాలి, ఇతర ప్రొడ్యూసర్లు బతకాలి, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బతకాలి, అందరికీ జీవనోపాధి ఉండాలని చెప్పి సంకల్పంతో వారు చేస్తారు తప్ప ఎవరిపైన వాళ్ళ అదేవిధంగా వాళ్ళ వ్యక్తిగత స్వలాభాల కోసం ఏ రోజు కూడా ఆలోచించలేదు. మనం చూసుకుంటే కూడా నాగేంద్ర బాబు గారు అప్పుడు ఆరెంజ్ సినిమా తీసిర్రు, లాస్ అయ్యారు.
అవును.
లాస్ అయినప్పటికి కూడా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ
కానీ ఇక్కడ ఒకటన్నా, ఇది వచ్చేసి మన తెలంగాణ పండుగ సాయి అన్న స్టోరీ తీసుకొని క్రియేట్ చేశారు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. కానీ వాళ్ళు ఏమంటారు అంటే డైరెక్టర్ వాళ్ళు కాదు మేము ఏదో కల్పితామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఒరిజినల్ స్టోరీ తీసుకొని కల్పితాలని ఏ విధంగా చెప్తారు అనేసి అంటున్నారు.
ఇప్పుడు సినిమా అంటే ఏందండి?
ఒరిజినల్
సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనను తీస్తారు. ఏ వ్యక్తికి సంబంధించినటువంటి ఆయన జీవిత చరిత్రను తీసుకోనో దానిలో తీసుకొని అన్ని విధాలుగా చేస్తారు. తీస్తేనే సినిమా అవుతుంది. ఏదైనా కూడా ఒక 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 వ్యవస్థ కానీ, ఒక పర్సన్ కానీ, ఒక ఏది కానీ దాన్ని చూసే సినిమాని క్రియేట్ చేస్తారు. ఇప్పుడు వట్టి వట్టిగా స్టోరీ అనేది రాదు కాండి.
అవును అవును
దేనికైనా కూడా మనిషిని చూసో, గోడను చూసో, ఆ లేకుంటే సంబంధిత ఒక వస్తువుని చూసో, దేన్ని చూసో ఒకటి క్రియేట్ అవుతుంది స్టోరీ అనేది.
అవును అవును
ఆ స్టోరీని క్రియేట్ చేయడానికి ఎవరి పని తీస్తుంది? ఇప్పుడు ఇలా మన బీసీ నాయకుల మీద ఇలా గుర్తుపెట్టుకొని, బీసీ నాయకులారా గుర్తుపెట్టుకోండి మీరు, ఇవాళ తెలంగాణ ప్రాంతం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ బీసీ వాదం నడుస్తుంది. ఇలా మన బీసీలు హైలైట్ అయితే గిట్ట ఇంకా మిగతా వాళ్ళకి ఎఫెక్టే కదా. ఆ విధంగా కుట్ర కోణితం చేస్తారని చెప్పేసి ఆలోచించాలి. ఏ విధంగా కూడా మనం మంచి ఆలోచిస్తే మంచిగా ఉంటుంది, చెడుగా ఆలోచిస్తే ఏదైనా చెడు రూపంగా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఈ సినిమాని అడ్డుకోవద్దు. ఏమైనా తప్పుదాలు ఏమైనా కించపరిచే విధంగా గిట్ట చేస్తే దాని సన్నివేశాలు తొలగించండి. మంచిగా ఉంటే గిట్ట ఒక ఒక వ్యక్తి మంచిగా ఉంటే గిట్ట ఆ వ్యక్తి కంపల్సరీ అన్ని విధాలుగా ఉండేటట్టు వారి పేరు ఇంకా ప్రత్యేకత పొందాలని చెప్పేసి అనుకుంటాను. ఎందుకంటే సినిమాలో pawan kalyan గారి సినిమాలో ఒక వ్యక్తిని ప్రపోజల్ పెడితే ఆ వ్యక్తి ఈజీగా పాపులర్ అయిపోతాడు, తెలిసిపోతుంది.
అవును.
గత పూర్వంలో ఉన్నటువంటి ఇప్పుడు ఈ రోజులలో పుట్టినటువంటి వాళ్ళకు చరిత్ర తెలియదు. చరిత్ర కోసం తిరగరాయాలి, చరిత్ర కోసం తెలుసుకోవాలని కూడా తీసిన అనుకోవాలి తప్ప ఇలా మనం ఆ విధంగా చూసుకోవద్దు. ఎందుకంటే ఇలా మంచి మంచి సినిమాలు చూస్తే ఇలా దేవుళ్ళ పైనటువంటి ఇది సినిమాలు వస్తున్నాయి. ఇలా
అన్న ఇక్కడ ఒకటేనా, ఇప్పుడు ఈ హరిహర harihara veeramallu సినిమాని ఆపాలని చెప్పేసి ఎవరైనా కుట్ర పన్నుతున్నారు అనుకోవచ్చా ఎట్లా?
వందకు వంద పర్సెంట్ కుట్ర పన్నుతున్నారండి, కావాలనుకుని కుట్ర పన్నుతున్నారు. ఇన్నిసార్లు మీకు చూసిరు మొన్ననే టాకీసులు బంద్ చేస్తామన్నారు, టికెట్ల రేట్లు. pawan kalyan గారు ఒక ఒక మాట తప్పుగా ఏం మాట్లాడిందంటే మేము టికెట్ల రేట్లు తగ్గించ తగ్గిస్తాం పెంచమని చెప్పడం తప్పు అయిపోయిందండి. సాధారణ వ్యక్తుల కోసం పాపం ఆయన మంచిగా మాట్లాడి పాపం సాధారణ వ్యక్తులకు అందుబాటులో ఉండే విధంగా చూసుకుంటే ఆయన ఏం చేస్తారు, నువ్వు రేట్ టికెట్లు తక్కువ చేస్తా అంటావు అంటే మంచి చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా చెడు ఎదురవుతుంది. ఇలా pawan kalyan గారు మాట్లాడింది ఆ మంచి మాట ఇలా వీళ్ళందరికీ చెడుగా అనిపిస్తుంది. అంటే బడాబాబులు అందరూ వాడు ప్రొడ్యూసర్ అంటాడు వేల కోట్ల రూపాయలు, వేరే ప్రొడ్యూసర్ వాళ్ళ డిస్ట్రిబ్యూటర్లు అందరూ టికెట్ల రేట్లు రెండు వేలకు మూడు వేలకు ఐదు వేలకు పదివేలకు అమ్ముకుంటేనేమో మంచోళ్ళు. అరే అద్దు మన సాధారణ వ్యక్తుల కోసం రేట్లు ఈ విధంగా ఉండాలని చెప్పేసి ఆయన తప్పైందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది తప్పే కదా, ఇక ఆయన నిజం మాట్లాడితే కూడా తప్పు అయిపోతుంది. pawan kalyan గారు ఎప్పుడు కూడా నిజ జీవితంలో కానీ ఏ జీవితంలో కానీ ఇలా ఆయన చూసుకున్నా కూడా మంచివాడు అంటారు. తెలుగు ఇండస్ట్రీలో అంత పెద్ద యాక్టర్స్, సినిమా హీరోలు, హీరోయిన్స్ అందరూ కూడా pawan kalyan గారికి ఎందుకంత గౌరవం వచ్చిందండి? ఆయన మంచి వ్యక్తి అయితేనే అంత గౌరవం అంత అభిమానం వస్తుంది. వట్టి వాళ్ళకు ఎవరికి ఒక మనిషిని అభిమానిస్తున్నామంటే వట్టిగా ఎవరు కూడా అభిమానించారు. ఏదేమైనా ఇది కుట్రపూరితం కుట్రపూరితమైనటువంటి నడుస్తుంది. కాబట్టి pawan kalyan గారి సినిమా రావాలి, జనాలు చూడాలి, ప్రజలందరూ ఆస్వాదించాలి, ఆనందపడాలి. ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సినిమా మీద ఎన్ని కుట్రలు కుతంత్రాలు, మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తే అంత రికార్డు స్థాయిలో ఈ సినిమా బ్రేక్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.